సార్ కృష్ణానదికి వరద వచ్చినప్పటి నుంచి లాస్ట్ ట్వంటీ డేస్గా అమరావతి పైన మళ్ళీ ఒక నెగిటివ్ ప్రచారాన్ని అయితే వైసీపీ కావచ్చు దాని అనుబంధ సంస్థలు చేస్తున్న పరిస్థితి అంటే పర్టికులర్గా ఈ ముంపు ప్రాంతంలో రాజధాని అవసరమా చేయడానికి లక్షల కోట్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ వైసీపీ నేతల నుంచి పర్టికులర్గా వస్తూ ఉన్నాయి ఈ తెలివైన మేధావుల్ని చెన్నైని మార్చేయమనండి బెంగళూరు సిటీని మార్చేయమనండి బాంబే సిటీని మార్చమనండి హైదరాబాద్ సిటీని మార్చమండి బుద్ధి జ్ఞానం ఉంటే మాట్లాడం మానేయమనండి బుద్ధి జ్ఞానం లేకపోతే మాట్లాడమనండి మీ ఇంటి మీద నీళ్లు వస్తాయని ఆకాశంలో పోతాను ఇంటికి నీళ్లు రాకుండా చూసుకోవాలా గురికే మర్యాద చెప్తే మర్యాద కూడా లేదు వీళ్ళకు మర్యాద తెలుసుకునేది నేర్చుకోవాలి ఇంకొకసారి మాట్లాడితే ఆ నాలుగు తాళాలు వేయాల్సి వస్తుంది వాట్ నాన్ సెన్స్ ఏంటి తమాషగా ఉంది ఇన్నింటి వాస్తవాలు లెక్క పెట్టుకుంటూ రాజకీయం కోసం అసహమైన రాజకీయాలు చేస్తారా మీరు కకృతి రాజకీయాలు పడతారా మీరు మాట్లాడేవాళ్ళు లేరని మీ ఇష్ట ప్రకారం మాట్లాడతారా విషం కక్కుతారా ఎందుకంటే విషం కక్కడం విశాఖపట్నం ఉదువుది ఏమైంది పులివెందల్లో పెడితే ఏమవుతుంది తిరుపతికి ఫ్లడ్ రాలేదా ఏ సిటీ సేఫ్ ఏ సిటీ సేఫ్ నెల్లూరు రాలా వాట్ ఆర్ టాకింగ్ కృష్ణా గోదావరి ఎక్కడుంది రాజమండ్రి ఎక్కడున్నాయి కర్నూలు ఎక్కడుంది మోస్ట్ అప్పర్ రీచ్లో ఉండే కర్నూలు ఏమైంది కర్నూలు కర్నూలు కొట్టుకునిపోయే పరిస్థితి లేదా బుద్ధి జ్ఞానం ఉండాలి మాట్లాడాలంటే మీరు చేసిన ఏదో పనులకి ఒక మాటలో చెప్పాలంటే నేల మీద ముక్కు పెట్టి రాసుకోవాలి మీరు తప్పుడు పనులు చేసి కొంచెం పాలిష్డ్గా మాట్లాడుతున్నాం పాలిషడ్గా మాట్లాడితే వాళ్ళకి ఎక్కదు ఎక్కన వాళ్ళకి ఏం చేయాలో కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది అదే జరుగుతుంది మన చూశారు మీరు అక్కడ పోతే వీళ్ళని ఏం చేశారు అదే జరగాలి ఈ రాష్ట్రంలో కనీసం దిగారంటే మీరు నీళ్ళల్లో ఈస్ట్ గోదావరి జిల్లాకు పోతే రోడ్డు మీద తిరిగి మీరు వస్తే మీకు బాధలు తెలుస్తాయండి మీకు నీళ్ళల్లో దిగిన వాడు బురదలో దిగేదానికి నీకు ఆలోచన చేసేవాడు నువ్వు ప్రజాసేవ పనికొస్తావు నువ్వు అంటే ఏమనుకుంటున్నారు మీరు అంటే ఏది చెప్పినా నమ్మేస్తారని అజం ఆ పేపర్లు పెట్టుకొని తప్పుడు పేపర్లు పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ బతికిపోవాలనుకుంటున్నారు ఆ ఆటలు సాగవు అది గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తాను అందుకే ప్రజలు కూడా పదకొండు సీట్లు ఇచ్చి ఏ విధంగా తీర్పు ఇవ్వాలని ఇచ్చారు దట్ ఇట్ సెల్ఫ్ ఇస్ అన్ ఇండికేషన్ ఊరంతా ఒక దారి ఏడు ఒక దారి అంటారు ముసలి అంటే నడవలేని ముసలి వాళ్ళు పెన్షన్ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి ఒకే ఒక నెల నాకు పర్వాలేదు లేకుంటే నాలుగైదు నెలలు సేవ్ చేసుకుందాం ఈ డబ్బులు అంత ఇస్తానని చెప్తే బుద్ధి జ్ఞానం ఉందా మీకు ఎంత రెస్పాన్స్ అండి వై వై పీపుల్ ఆర్ గివింగ్ అంటే అమాయకులు వాళ్ళు ఒక విపత్తు వచ్చినప్పుడు ప్రవర్తించవలసిన తీరు అది వాళ్ళు మనుషులు నువ్వు మనిషి కాదు కాబట్టి ఈ పార్టీ మనుషులు కాదు కాబట్టి ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారు మానవత్వం లేకుండా మాట్లాడుతున్నారు పొండు మీద కారం చల్లెట్టు పార్టీ తరఫున అమౌంట్ మరి ఇంకొక పక్కన ఇది ఒక ప్రాబ్లం అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అది కూడా కావాలని రెచ్చగొట్టే పరిస్థితికి వస్తున్నారు ఓకే దాని గురించి నేను పెద్దగా మాట్లాడాలని రెచ్చగొడితే రెచ్చపూడి కూడా ఎవరు లేరు ఇక్కడ విశాఖపట్నం అనేది తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి ఒక స్ట్రాంగ్ ఇది ఆ ప్రాజెక్ట్ కూడా ఆ స్టేజ్కి రావడానికి వీళ్ళు కారణం ఎప్పుడు కూడా ఆ ప్రాజెక్టు మీద శ్రద్ధ పెట్టిన దాఖలాలు లేవు ఇంత మునుపు కూడా నేనే కాపాడాను ఆ ప్రాజెక్ట్ని వాజ్పాయి గారి పీరియడ్లో రీస్ట్రక్చరింగ్ చేసి అప్పుడు కూడా అడిషనల్ ఫండ్స్ అన్ని పంప్ చేశాం అప్పుడు స్ట్రీమ్లైజ్ చేశాం ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను మళ్ళీ మొన్నే మాకు ఒక మీటింగ్ జరిగింది కుమారస్వామి గారు ఫైనాన్స్ మినిస్టర్ నేను డిస్కస్ చేశాం ఈరోజు మళ్ళీ ఒకసారి మాట్లాడాను ఇప్పుడు ఒక కొత్త డబ్బులు కూడా రిలీజ్ చేసి దాన్ని ఆపరేట్ చేయడానికి ముందుకు పోతున్నారు ఇది అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చుంటాం ఎంప్లాయీస్ కూడా ఒకటే చెప్తున్నా అక్కడ ట్రేడ్ యూనియన్ లీడర్స్ కూడా ఒకటే చెప్తున్నా మనం ప్రాపర్ మేనేజ్మెంట్ పెట్టుకోకుండా ప్రాజెక్ట్ని రివైవ్ చేయకుండా కష్టపడేదైనా ఉంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ సార్ట్అవుట్ చేసుకొని బెస్ట్ మేనేజ్మెంట్ పెట్టుకొని శాశ్వతంగా దాని లాభాల బాట పట్టించాల్సిన బాధ్యత ఉంది ప్రైవేట్ స్టీల్ ప్లాంట్స్ అన్నీ బాగుండి వన్ ఆఫ్ ది బెస్ట్ స్టీల్ ప్లాంట్ ఆ పరిస్థితి రావడానికి కారణం అక్కడే మేనేజ్మెంట్ ఆలోచించుకోవాలి అక్కడే స్టాఫ్ ఆలోచించుకోవాలి అందరం ఆలోచించుకోవాలి నేను కూడా దాని మీద శ్రద్ధ పెడతా విషయం కూడా అక్కడే పెద్దలు ఎవరైతే మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తాను టోటల్గా లైన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ చేయకుండా మనం కాపాడుకోవడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తాను వాళ్ళ వాళ్ళ పని ఏంటి ఇదే పని కదా ఎక్కడ చూసినా సేవల్ని మంటేసి చలుగార్చుకుంటారు అది వాళ్ళ నేచర్ అది ఆ పార్టీ నేచరే అది ఐదేళ్ళు ఎప్పుడన్నా మాట్లాడారా ప్రైవేటైజ్ చేయడానికి పోతే కూడా ఒకసారి అయినా మాట్లాడారా నేను ఆ రోజు పిలిచాను కదా రావయ్య ఢిల్లీకి పోదాం నీకు తోడుగా నేనుంటా పోదామంటే స్పందించారా అలాంటి వాళ్ళు మాట్లాడడం ఏంటి బుద్ధి జ్ఞానం ఉండాలి కదా వీళ్ళకు అంటే ఏమి చెప్పినా నమ్మేస్తారు ప్రజలు అనుకుంటున్నారు వీళ్ళు ఆ రోజులు అయిపోయినాయి వ్యక్తిత్వం విశ్వసనీయత లేని వ్యక్తులు ఏం చెప్పినా నమ్మరు మొన్నటి వరకు మీరు మభ్య పెట్టారు మభ్య పెట్టిన దానివల్ల ప్రజల్లో ఏదో చెప్తున్నారు లేనుకున్నారు ఒక్కసారి అన్నారు ఒకసారి చూశారు ఏం జరిగింది కూడా అర్థం చేసుకున్నారు మళ్ళీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి అగ్రికల్చర్ అన్ని పెంచాం పదిహేడు వేల ఐదు వందల రూపాయల ప్యాడీ ఉంటే నేను ఇరవై వేలు ఇచ్చాను ఇతను వచ్చి పదహారు వేలు చేసి లాస్ట్ ఇయర్ పదిహేడు వేల ఐదు వందలు చేశాడు ఇది ఏమాత్రం చాలదు అందుకే ఇరవై ఐదు వేలు చేశాం అన్ని కూడా పెంచాం హెక్టార్కి ఇరవై ఐదు వేలు ఎకరాకు పదివేలు కాటన్ హెక్టార్కి ఇరవై ఐదు వేలు గ్రౌండ్ నెట్ ఇరవై ఐదు వేలు వరి ఇరవై ఐదు వేలు షుగర్ కేన్ ఇరవై ఐదు వేలు బాజరా బ్లాక్ గ్రామ్ గ్రీన్ గ్రామ్ మొక్కజొన్న రాగి రెడ్ గ్రామ్ సీసం సోయాబీన్ సన్ఫ్లవర్ టొబాకో పదహైదు వేలు క్యాస్టర్ జూట్ కొర్ర సామా ఇవి కూడా పదహైదు వేలు పదహైదు వేలు ఇది కాకుండా ఆర్టికల్చర్కి వచ్చినప్పుడు బనానా ముప్పై ఐదు వేలు టర్మరిక్ ముప్పై ఐదు వేలు వెజిటబుల్స్ ఇరవై ఐదు వేలు బీటర్ వైన్ డెబ్బై ఐదు వేలు ఎకరాకు యామ్ ముప్పై ఐదు వేలు కంద మిరప ముప్పై ఐదు వేలు పప్పాయి ఇరవై ఐదు వేలు టమాటో ఇరవై ఐదు వేలు గోవా జామా ముప్పై ఐదు వేలు ఫ్లవర్స్ ఇరవై ఐదు వేలు ఉల్లిపాయలకు ఇరవై ఐదు వేలు నిమ్మ ముప్పై ఐదు వేలు మామిడి ముప్పై ఐదు వేలు కాఫీ ముప్పై ఐదు వేలు వాటర్ మెలన్ వేలు నర్సరీకి ఇరవై ఐదు వేలు అమగ్రినైట్ ముప్పై ఐదు వేలు యాపిల్ బేర్ ముప్పై ఐదు వేలు సపోటా ముప్పై ఐదు వేలు టాపియోకా పదివేలు కొరెండర్ ఇరవై ఐదు వేలు క్యాజు ముప్పై ఐదు వేలు డ్రాగన్ ఫ్రూట్ ముప్పై ఐదు వేలు పామ్ ఆయిల్ ట్రీకి పదహైదు వందలు కోకోనట్ పదహైదు వందలు ఇది ఫస్ట్ టైం చరిత్రలో రీజనబుల్ గా ఇవ్వాలి ఇంప్రాక్టికల్ గా ఉంటే కరెక్ట్ కాదు రైతులు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇది ఇచ్చాల్చర్ దీంట్లోనే సెరీకల్చర్ కూడా మార్చిత లేదు ఇరవై ఐదు వేలు ఇస్తాం సెరీకల్చర్ కూడా ఇరవై ఐదు వేలు ఇస్తాం ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందని కూడా నేను ఆలోచిస్తా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఎక్కువ నష్టం కాదు అది एट एट